పశ్చిమ గోదావరి జిల్లా గోదావరి డెల్టాని నాశనం చేయబోతున్న Godavari mega aqua food park factory నిర్మిస్తున్న ప్రాంతం ఇది. ఇక్కడ మీరు చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది మంచినీళ్ళ ట్యాంకు, దానికి ఆనుకునే మంచినీటి చెరువు ఉంది. తుందుర్రు, బేతపూడి, జొన్నలగరువు గ్రామాలు ఆనుకునే ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఎత్తున ఫుడ్ ప్రాసెసింగ్ జరపడం వల్ల మొత్తం ఒక విష వ్యర్థాలన్నీ కూడా వాయువుల రూపంలో విస్తరించి ఉంటాయి. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో నెల్లూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో ఆక్వా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర మొత్తం కూడా పెద్ద ఎత్తున గ్యాస్ లీక్ అయ్యి అనేక మంది ఆరోగ్యాలు హాని కలుగుతూ ఆసుపత్రుల్లో కూడా చేరుతున్నారు. ఇప్పుడు ఇక్కడ గ్రామాలకు ఆనుకునే ఇక్కడ ఫ్యాక్టరీ నిర్మించడం అనేది ఎంతవరకు సబబు? ప్రభుత్వం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేస్తున్నాయి? ఇక్కడ గ్రామం మీరు స్పష్టంగా గ్రామానికి ఆనుకుని ఇక్కడ ప్రహరీ గోడ నిర్మిస్తాం, ఇవన్నీ కూడా మీరు చూడండి. ఇక్కడ ఎంత నిబంధనలు ఎలా ధ్వంసం అయిపోతున్నాయో మీకు అందరికీ అర్థం అవుద్ది. అదే సమయంలో గొంతేరు కాలువ అన్నదే భీమవరం, వీరవాసరం, పాలకొల్లు, నరసాపురం, మొగల్తూరు మండలాల్లో విస్తరించి ఉంది. లక్షలాది మంది రైతులు అందరూ కూడా వ్యవసాయాలు మొత్తం పండిస్తున్నారు. ఆక్వా రైతులు కూడా గొంతేరు ఆధారంగానే ఆక్వా ఇండస్ట్రీ కూడా నడుస్తుంది. అదే సమయంలో మొగల్తూరు మండలంలో దాదాపు 40-50 వేల మంది మత్స్యకారులు అంతా కూడా చేపల వేట ఆధారంగానే, గొంతేరు ఆధారంగానే జీవిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో గొంతేరుని నాశనం చేసే కార్యక్రమం, గొంతేరులో విష వ్యర్థాలు కలిసే పరిస్థితి ఇప్పుడు ఈ గోదావరి మెగా ఆక్వా ఫుడ్తో ఏర్పడింది. యనమదూరు డ్రైవ్ భీమవరం సంబంధించి యనమదూరు కాలువ ఇప్పటికే నాశనం అయిపోయింది, మొగల్తూరు కాలువ నాశనం అయిపోయింది. ఇదే కోవాలో గొంతేరు కూడా నాశనం అయిపోద్దని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పచ్చటి పొలాలని ధ్వంసం చేస్తూ, గ్రామాలని నాశనం చేస్తూ, ఒక సాగునీటి వనరులను ధ్వంసం చేస్తూ, మంచినీటి వనరులని నాశనం చేస్తూ ఇలా ఎలా ఫ్యాక్టరీని నిర్మించడం ఎంతవరకు సబబు? ఫ్యాక్టరీని రద్దు చేయమని అని అంటలే, అది సముద్ర తీర ప్రాంతానికి తరలించమని మాత్రమే మేము కోరుతున్నాం. ఇది ఎల్లప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలబడతాం. విశ్వమానవ వేదిక తరపున ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఏదొచ్చినా కూడా విశ్వమానవ వేదిక తరపున మేము ప్రజల తరపున నిలబడి వారి గుండె ఘోష గొంతుగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. నేను mallula suresh, Viswa Manava Vedika అధ్యక్షుడు.